మాకేమొస్తుంది మేడం? ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు పట్టాలి
ట్రైన్ లాగినాక
మేడం?
నువ్వు ఒక్క ఎందుకు
అయిపోద్ది చెప్పేది మేడం. మేడం మేడం మీకు సమస్య నేను క్లియర్ క్లియర్ గా చెప్తాను. మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం.
నాకు కాదు సార్లు వచ్చినాక వాళ్ళు చెప్తారు.
మా సమస్యను మేము క్లియర్ గా చెప్తాం.
సార్లు వస్తే వాళ్ళు మీరు ఆగమాగం చేస్తే
మా ఆవేశం ఆగం కాదు మేడం, మా బాధ మా బాధ మేడం.
ఒకటి ఈ ముప్పై ఇది
మేము చెప్తే అరవై ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీగా వచ్చిండు. ఇవాళ మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
ఇది పది సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని ఫలసాయం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాట విని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి ఎనభై ఎకరాలు పెట్టారు.
మేడం మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అని లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
మీరు ఒక ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగిరు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు. మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టిన
చెప్పినా కదా ఒకటి.
ఏం చేయమని చెప్పి చెప్పి ఎందుకు రాడు
ఎన్నిసార్లు చెప్పి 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 మేము ఇట్లనే ఉన్నాం కదా మేడం.
మేడం? అతను రాకపోతే అక్కడ ఆఫీసు ముట్టడించాల్సి వస్తుంది. ప్లీజ్ ప్లీజ్ మేడం, లేదు, మా నిరసన తెలుసుకోండి సార్. మేము మేము ఉండం. ఒక రెండు నిమిషాలు సభ్యులు మేడం. సభ్యులు రావాలి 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 రావాలి. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.